ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ గురిభ్యో నమ శ్రీ మాతృ నమ ఈరోజు కార్తీక పురాణంలోని ఇరవై తొమ్మిదవ రోజు పారాయణానికి చేరుకున్నాం మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను వాటిని విని భగవంతు ప్రభుత్వం కండి వివిధ రకాల ప్రయోజనాలను పొందండి థ్యాంక్ యూ నారదుడు చెప్పిన తర్వాత యమధర్మరాజు ఆ ధనేశ్వరుకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపజేయవలసిందిగా ఆదేశించాడు ఆ దూత ధనేశ్వరుని తనతో తీసుకుని వెళ్తూ మార్గమధ్యం నరక భేదాలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు తప్త వాలుకము ఓ ధనేశ్వర మరణించిన వెంటనే పాపకర్మలు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు రక్తలయ్యేలా రోధిస్తూ ఉంటారు దీనినే తప్త వాలుకన రకం అంటారు వైశ్వదేవ పరులైన అతిథులను పూజించని వారు గురువులను అగ్నిని బ్రాహ్మణులను గోవును వేదవిధులను యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలు ఎలా కాలుస్తున్నారో చూడు అంధతా మిశ్రమం ఈ నరకంలో తుదిమనలు వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తలిచివేస్తూ ఉంటాయి ఇది పదహారు రకాలుగా కుక్కలు గ్రద్దలు కాకులు మొదలైన పక్షి జంతు సమన్వితమై ఉంటుంది పరుల రహస్యాల్ని భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతూ ఉంటారు కకచము ఈ పేరు గల ఈ నరకం మూడవది ఇక్కడ పాపాత్ములను అడ్డంగాను నిలువుగాను ఏటవాలుగాను సమూలంగాను అంగాంగాలుగాను రంపాలతో కోస్తుంటారు అసిపత్రవనం నాలుగో నరక ధోరణి అయిన దీనినే అసిపత్రవనం అంటారు భార్యాభర్తలను తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసేవాళ్లంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాల తొగుచ్చబడి అసిపత్రాలు చే శరీరాలు చించబడి ధారలుగా కారే నెత్తుటి వాసనకు వెంటబడి తారి తోడేళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కు లేక పరితపిస్తూ ఉంటారు చంపుట భేదించుట మొదలు విధులతో ఈ నరకము ఆరు రకాలుగా ఉంటుంది కూటశాల్మలి పదహారు రకాలుగా దండించేది స్త్రీలను ద్రవ్యాన్ని హరించే వాళ్ళు పర అపకారులు అయిన పాపులు ఉండేది ఈ కూట శాల్మలి నరకం రక్త పూయము రక్త ఈ విభాగము ఆరవ నరకం ఇక్కడ పాపాత్మలు తలకిందులుగా వేలాడుతూ యమకింకుల చేత దండించబడుతూ ఉంటారు ఎవరైతే తమ కులాచార రీత్యా తినకూడని వస్తువులు తింటారో పరులను నిందిస్తారో చాడీలు చెబుతుంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు కుంభీపాకము మొట్టమొదటి నీకు విధించబడిన ఘోరాతి ఘోరమైనది నరకాలన్నింటిలోకి నికృష్టమైనది అయినది ఈ కుంభీపాకము ఏడవ నరకం దుష్ట ద్రవ్యములు దుర్భరాగ్ని కీలకలు దుస్సహ దుర్గంధాలతో కూడి ఉంటుంది రౌరవము నరకాలలో ఎనిమిదైనది రౌరవము దీర్ఘకాలికమని తెలుసుకో ఇందులో పడిన వారు కొన్ని వేలు సంవత్సరములు దాకా బయటపడలేరు ధనేశ్వర మన ప్రమేయం లేకుండా మనకు అంటిన పాపాన్ని శుష్కమని మనకు మనమే చేసుకున్న పాపాన్ని ఆర్ద్రమని అంటారు ఈ రెండు రకాల పాపాలు కలిసి ఏడు విధాలుగా ఉన్నాయి ఒకటి అపకీర్ణము రెండు పాంక్తేయము మూడు మలినీకరణము నాలుగు భ్రంశము ఐదు ఉపవీతకము ఆరు అతిపాతకము ఏడు మహాపాతకము ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి ఏడు రకాల నరకాలు వరుసగా అనువింపబడుతూ ఉంటాయి కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం కలిగిన వాడవు కావడం వలన ఏ రకాలను కేవలం దర్శన మాత్రంగానే తరించగలిగా పై విధంగా చెప్తూ ఎమదూతైన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు అక్కడ అతడు యక్షరూపుడై కుబేరునకు ఆప్తుడై ధన యక్షుడనే పేరు పొందాడు విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన తీర్థం ఇతని పేరు మీదనే ఉంది సుమా అందువలన సత్యభామ పాపహారిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని సత్యమామకు చెప్పిన వాడే శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థమై తన గృహానికి వెళ్ళాడు ఇలా సూతుడు ఋషులకు ప్రవచించాడు సూతుడు చెప్తున్నాడు ఈ కార్తీక మాసము పాప వినాశం విష్ణువులకు ప్రియకరి వ్రతస్థులకు భుక్తి ముక్తి అయి ఉంది కల్పక్త విధిగా ముందుగా విష్ణు జాగరణము ప్రాతస్నానము తులసి సేవ ఉద్యాపనము దీపదానము అనే ఈ ఐదింటినీ కూడా కార్తీక మాసంలో ఆచరించిన వారు ఇహాన భుక్తిని పొందుతున్నారు పాపాలు పోవాలన్నా దుఃఖాలు తీరాలన్నా కష్టాలు కడతీరాలన్నా కార్తీక వ్రతాన్ని మించినది మరొకటి లేదు ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంది కష్టములలో ఉన్నవాడైనను దుర్గారణ్యగతి ఏ రోగి అయినా సరే విడవకుండా ఈ వ్రతాన్ని పాటించాలి ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతములు మానకుండా శివాలయంలోనో విష్ణువాలయంలోనో హరిజాగారాన్ని ఆచరించాలి శివ విష్ణు దేవలాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ వనంలో కానీ వ్రతం చేసుకోవచ్చు విష్ణు సన్నిధానంలో విష్ణుకీర్తనలు వాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని వాద్యాలు వాయించే వాళ్ళు అశ్వమేధ ఫలాన్ని నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు ఆపదలలో ఉన్నవాడు రోగి మంచినీరు దొరకని వాడు వీళ్ళు కేశవనామాలతో లాంఛన ఆచరించితే చాలు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది అవ్యక్త రూపిణో విష్ణోహో స్వరూపో బ్రాహ్మణో శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు కావున మందు బ్రాహ్మణుని సంతోషపరచడం చాలా ప్రధానం అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలు ఆపాటి శక్తి లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందుతారు దీపదానం చేసే స్తోమత లేనివారు దీపారాధనకైనా తాహత లేనివారు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపచేసి గాలి మొదలైన వాటి వలన అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు పూజకు తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులు విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని పూజించాలి సూతుడు చెప్పినది విని ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతని ఎలా పొందాయి అని అడిగాడు పూర్వము ఒకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురద భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్లి ఆ సంభోగానికి అంతరాయం కలిగించారు అందుకు కినిసిన పార్వతీదేవి సృష్టిలోని క్రిమ కీటకాదులు సహితము సురతంలోనే సుఖపడుతూ ఉన్నాయి అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడుగొట్టారు నాకు సురత సుఖ భ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది ఆ కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి వచ్చింది ఆ పరిణామంలో బ్రహ్మ పాలాశ వృక్షంగాను విష్ణువు అస్వస్థ వృక్షంగాను శివుడు వట వృక్షంగాను మారారు బ్రహ్మకు పూజార్హత లేదు జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు కనుకనే రావి మర్రి వృక్షాలకు అంతటి పవిత్రత కలిగింది వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధమైంది కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు ఇంతటితో మనకు ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం అవుతుంది ఎప్పట్లాగానే మనం ఒక శివస్థుతి ఒక కృష్ణస్థుతి చెప్పుకుందాం శివస్థుతి చర్మాంబరాయ శవభస్మలేపనాయ ఫాళేక్షణాయ మణికొండల మడిత మంజీర పాదయుగళాయ జటాధరాయ దారిద్ర దుఃఖదహనాయ नमः शिवाया कृष्णस्तु मुष्टिकासूरचाणूरामल्लयुद्धविशारदः संसारवैरीकंसारिः मुरारिर्नरकान्तकः अदादिब्रह्मचारी च कृष्णाव्यसनकर्षकः शिशुपालशिरश्चेत्ता दुर्योधनकुलान्तकः श्रीशिवकृष्णार्पणमस्तु